హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోలో పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ఫ్రైడ్ రైస్ అయితే చేసి కట్టి పంపించానండి. ఇంకా మా కోసం అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ఇంట్లో కూరగాయలు అయితే వంకాయలే ఉన్నాయి. కూరగాయల్లో రారాజు ఎవరంటే వంకాయలే కదండి. వంకాయలతో అయితే ఈరోజు మంచి రెసిపీ అయితే చేసి చూపిస్తాను. సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ కోసం అయితే స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులోకి అయితే హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే తాలింపు దినుసులు వేసుకోవాలి. అలాగే అందులోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత తాలింపు దినుసులు ఎర్రగా వేపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేపుకోవాలి. తాలింపు దినుసులు వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత అందులోకి చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే అరుగుదల బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే అందులోకి పసు పావు స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఆనియన్స్ అయితే మగ్గనివ్వాలి. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా మగ్గినాయండి. అందులోకి ఉప్పులో వేసిన వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. నేను ఒక మిస్టేక్ అయితే చేశాను. ఆనియన్ ముక్కలు వేసినప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అప్పుడైతే టేస్ట్ బాగుంటుంది. నేను మర్చిపోయాను. ఇంకా తర్వాత వంకాయ ముక్కలు అయితే వేస్తున్నాను. అలాగే అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేపుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గటానికైతే ప్లేట్ పెట్టుకొని అయితే పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. వంకాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే వేసుకుందాము. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకోవాలి. టమాటా ముక్కలు మగ్గటానికైతే ప్లేట్ పెట్టుకొని అయితే ఐదు నిమిషాలు అయితే టమాటా ముక్కలను అయితే మగ్గనివ్వాలి. ఇక్కడైతే ప్లేట్ పెట్టుకుంటున్నాను. టమాటా ముక్కలు అయితే మగ్గినాయండి. అందులోకి రుచికి తగినంత కారం వేసుకోవాలి. నేను కారం అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకోవాలి. కర్రీని తిప్పుకున్న తర్వాత రెండు నిమిషాలు అయితే కారాన్ని అయితే మగ్గనివ్వాలి.
ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయింది. గరం మసాలా వేసుకునే వాళ్ళు గరం మసాలా వేసుకోవచ్చు. నేను గరం మసాలా అయితే వేయట్లేదు. ఇంకా కర్రీ అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. వంకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయింది. సింపుల్గా టేస్టీగా, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే కర్రీ అయితే తింటారు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఈ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends.